ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పదేవ, ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా అందరినీ బలపరచమని, మీ వాక్యం మా హృదయంలో నాటి అది విస్తరించి ఫలించు భాగ్యం దయచేయమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రికను ధ్యానపూర్వకంగా ధ్యానిస్తూ విశ్లేషణలను మనం అనుదినం ధ్యానిస్తూ ముందుకు కొనసాగుదాం. ప్రభు మీతో కూడా ఏదైనా ప్రాముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల్ని తెలియజేస్తే వాటిని మాతో పంచుకోవాలి కామెంట్స్ రూపంలో. అదే రీతిగా వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలియజేయవచ్చు. మీ ప్రార్థన అవసరతలు ఏదన్నా ఉంటే కూడా వాట్సాప్ ద్వారా పంపినట్లయితే అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటానని మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారలారా, కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలోని ఒక సమస్యను పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అది నాయకులను బట్టి సంఘం విడిపోతున్నటువంటి పరిస్థితి. మొదటి అధ్యాయం పది నుంచి పదిహేడు వచనాలు గమనించితే పౌలు గారు ఏమంటా ఉన్నారంటే, కొరింథు సంఘంలో ఉన్నటువంటి వారు, నేను పౌలు వాడను, నేను అపోలో వాడను, నేను పేతురు వాడను, నేను యేసు ప్రభుని అనుసరిస్తున్నాను అంటూ నలుగు రకాలమైనటువంటి గు గుంపులుగా విడిపోయిన సంఘం యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేస్తున్నాడు. కొరింథు సంఘంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కొరింథు పట్టణంలో అనేక గురువులు, అంటే వేదాంతం బోధించేటువంటి వారు, తర్కశాస్త్రం బోధించేటువంటి వారు, జ్ఞానం బోధించేటువంటి వారు, వారు వారి గుంపులను, స్కూళ్ళను ఏర్పాటు చేసుకొని శిష్యుల్ని ఎంచుకున్నట్టుగా, ఆ గురువుల శిష్యంలో నాయకత్వంలో నడుస్తున్నట్లుగా లోకంలో ఉన్న తీరును కొరింథులో ఉన్నటువంటి విశ్వాసులు గమనిస్తూ ఉన్నారు. ఆ అటువంటి పోలిక ఆ మాదిరే మేము కూడా అనుసరించాలి అనే మనస్తత్వం కలిగి ఉన్నారు. సంఘం వేరు, లోకంలోని వేరే సభలు, అసోసియేషన్లు వేరు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవట్లేరు. బయట రాజకీయం వేరు, సంఘంలో బాధ్యతలు వేరు. ఇది నా అనేక చోట్ల క్రైస్తవ విశ్వాసుల్లో కూడా ఈ సమస్య ఉండడానికి కారణము సంఘం యొక్క ప్రత్యేకత ఏంటో మనం అర్థం చేసుకోవట్లేదు. సంఘము దేనికి పిలువబడింది అనే విషయాన్ని మర్చిపోతా ఉన్నాం. యేసు ప్రభుల వారు సంఘాన్ని దేని కొరకు భూమి మీద నెలకొల్పారో ఆ అవగాహన మనలో అనేకులం తప్పిపోతున్నాం. ఈ బండ మీద సంఘాన్ని ఎందుకు కట్టినాడు? పరలోక రాజ్యపు తాళాలు ఎందుకు ఇస్తా అన్నాడు? ఇక్కడ మీరు క్షమిస్తే అక్కడ ఎందుకు క్షమిస్తా అన్నాడు? ఇక్కడ మీరు ఏది బంధిస్తే అక్కడ ఎందుకు బంధిస్తా అన్నాడు? క్రీస్తు సంఘంకు ఇచ్చిన బాధ్యత క్రీస్తు సంఘం ఈ లోకంలో నెలకొల్పాల్సిన అవసరత, వీటి గురించిన అవగాహన లేదు. లోకంలో ఉన్నట్టుగానే సంఘం కూడా అనుకుంటా ఉన్నారు. ఈరోజు చాలా గుర్తింపును ఇష్టపడేటువంటి వారిగా ఉండిపోయినారు. మైకుల దగ్గర మేము ఉండాలి, పేర్లు మా ఉండాలి, పదవులు మా ఉండాలి, బాధ్యతలు మాకు ఉండాలి, సన్మానాలు మాకు కావాలి, ఈ వైపు వెళ్ళిపోతున్నాం. ఇది క్రైస్తవ్యమా అని మనం ప్రశ్నించుకోవాలి. ఇది సేవనా అని మనం ప్రశ్నించుకోవాలి. సంఘము దేని కొరకు పిలువబడింది, మనం దేన్ని చేస్తూ ఉన్నాం? ఈ ఆలోచన మనలో అనేకుల్లో ఉండలేదు. చాలా సందర్భాల్లో పాస్టర్లతో అనేకులు చెప్తారు, బయట ఇట్లుందండి, అట్లుందండి, అట్లా మనం ఫాలో అవ్వాలి అంటారు. లోకం వేరు, సంఘం వేరు. సంఘము దేవుని సేవ కొరకు పిలువబడినటువంటిది. దానిపైన దేవుడు ఏర్పరిచినటువంటి బాధ్యత, భారము ఉంది. అనేక ఆత్మల్ని రక్షించాలి, అనేక కుటుంబాల్లో మార్పు రావాలి, అనేక జీవితాల్లో మార్పు రావాలి, అనేకులు క్రీస్తు ప్రేమను గుర్తెరగాలి. నశించిపోతున్నటువంటి లోకం, అనేకులు అనుదినం యవన కాలంలో అనేక రీతిలుగా మరణిస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రేమను రుచి చూడకుండానే వారి లోకంని విడిచిపోతున్నారు. వారి గురించిన చింత మనకు లేదా? ఈ లోకము నాశనం వైపు నడిపించబడతా ఉంటే కన్నీటితో ప్రార్థించాలని మనకు లేదా? ఈ లోకంలో భయంకరమైన పేదరికము, హింసలు, బాధలు, అనేకమైనటువంటి కరువులు, కష్టాలతో ప్రజలు నలిగిపోతూ ఉంటే వారి పట్ల మనకు బాధ్యత లేదా? మనము గుంపులుగా, విభాగాలుగా విడిపోవడం వల్ల ఏం లాభం జరుగుతూ ఉంది? సంఘము కలిసి ఉండాలి అంటే సంఘానికి ఒక గురి, ఒక లక్ష్యం ఉండాలి. సంఘం అంతట్లో ఏక ప్రేమ, ఏక మనసు ఉండాలి. అంత్య దినములలో ప్రేమ అనేకులలో చల్లారిపోతూ ఉంది. క్రీస్తు ప్రేమ చల్లారిపోయిన తర్వాత ఇంకా మనల్ని కలిపేది, బలపరిచేది ఏది ఉండట్లేదు. క్రీస్తు ప్రేమ లేని సంఘం, క్రీస్తు ప్రేమ లేని సహోదరులు, క్రీస్తు ప్రేమ లేని సహవాసాలు ఏ మేలు చేయవండి. మన సహవాసాల్లో క్రీస్తు ప్రేమ లేకపోతే మనం కలిసి ఉండడం చాలా కష్టం. మనం కలిసి ఉండడం ఒక లక్ష్యం కొరకు, మనం కలిసి ఉండడం దేవుని మహిమ కొరకు, మనం కలిసి ఉండడం దేవునికి నామానికి ఘనత తీసుకురావడం కొరకు, మనం కలిసి ఉండడం అనేకులకు దీవెనకరం, ఆశీర్వాదం కొరకు. ఈ మనసు లేకుంటే మనం కలిసి ఉండలేం. ఈ మనసు ఉన్నప్పుడు మనకు ఏ చిన్న పెద్ద హెచ్చు తగ్గులు ఏమి కనబడవు. ఇప్పుడు సంఘమంతా ఒకటి, సంఘంలో ఐక్యత, సంఘంలో సమానత్వం, సంఘంలో ప్రేమ ఉంటుంది. మన గురి లక్ష్యం ప్రభు అయితే మిగతావన్నీ అత్య స్వల్పమైనవని గ్రహించి మనం ముందుకు కొనసాగలం. కనుక పౌలు గారు చెప్తున్నట్లుగా మనము విడిపోవడానికి కాక క్రీస్తులో ఏక మనసు కలిగి, ఏకభావం, ఏక తాత్పర్యం కలిగి క్రీస్తు సేవ కొరకు కొనసాగే భాగ్యం దేవుడు మనకు కలుగజేయును గాక. ఆమెన్.
కనికరం గల దేవా, నేటి ఉదయకాలం వాక్యం విన్న ప్రతి విశ్వాసిని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చండి. వారి జీవితంలో కొరతగా ఉన్న వాటిని మీరు అనుగ్రహించమని, వారి ప్రార్థనలను అంగీకరించమని. అదే రీతిగా మా దేవ, ఇదిగో అనుదినం ప్రార్థనలలో బలపరుస్తూ వాక్యానుసారంగా జీవించు కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి నామంన అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. Good morning. God bless you.